ఈరోజు ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో జగనన్నని ఓడించుకొని తప్పు చేశామని ప్రతి ఒక్కరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు, బాధపడుతున్నారు. 6 నెలల ముందు ఏర్పడిన కూటమి ప్రభుత్వం 6 నెలల్లోనే ఆలీబాబా అరడజను దొంగల ప్రభుత్వం లాగా తయారవడం అందరూ గమనిస్తున్నారు. సంపద సృష్టిస్తా సృష్టిస్తానన్న చంద్రబాబు నాయుడు ఈరోజు అప్పుల మీద అప్పులు సృష్టిస్తూ మనని అన్యాయం చేస్తున్నాడన్న విషయం మనం అందరూ కూడా గమనించాలి. మహిళల్ని సొంత అక్క చెల్లెలుగా, అమ్మగా, కుటుంబ సభ్యులుగా భావించి మనకి అండగా నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారు అంటే వన్ అండ్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన బిజినెస్ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన ఫ్యామిలీ మ్యాన్ గా సక్సెస్ఫుల్, ఆయన సీఎం గా సక్సెస్ఫుల్. ఇంకేం అవసరం ఉంది?
మరలా ఆమె మొదలెట్టింది. ఆమె ఎవరు మంత్రి గారు, రోజా గారు. ఆమె మరలా ఏదో ఊపిరి వచ్చినట్టుంది, మరలా ప్రెస్ ముందుకు వస్తుంది. అంతకుముందు ఉన్నారు ఈ పాత కేసులు వాటన్నిటికి భయపడి, ఇప్పుడేదో ఆమె కాస్త ధైర్యం వచ్చినట్టుంది, రోడ్డు మీదకి వచ్చింది. జగన్ను ఓడించి తప్పు చేశామని ప్రజలు కన్నీరు పెట్టుకుంటున్నారంట. ఏ ప్రజలను చూసావమ్మా? నీ చుట్టుపక్కల ఉండే వెనక ఒకడు ముందు ఒకడు ఉంటున్నారు, వాళ్ళ ప్రజలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజల? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు? హైదరాబాద్లో మీ స్టూడియోలో ఉండే ప్రజల? ఎవరమ్మా ప్రజలు కన్నీరు పెట్టుకున్నారు జగన్ను ఓడించారని చెప్పి? నిరుద్యోగులు 6 నెలలకే ఆలీబాబా దొంగలాగా మారింది చంద్రబాబు ప్రభుత్వం. ఏపీ ప్రజలకు నరకం అంటే కూటమి ప్రజలు చూస్తుంది. ఎక్కడమ్మా, ఎక్కడ చూపిస్తుంది? ఎందుకు నోటికొచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుతున్నారు మీరు? ఎవరు రాసి ఇచ్చారు ఈ స్క్రిప్టు? అతనేనా? అతని ఉద్యోగం పోయింది ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. అతని స్క్రిప్టేనా ఇది? ఆమె అంటారండి, పైగా చంద్రబాబు అప్పుల మీద అప్పులు చేస్తున్నాడు. అప్పుల మీద అప్పులకి ఎవరు ట్రేడ్ మార్క్? అప్పులకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. రాబోయే 20 ఏళ్ళు కూడా లిక్కర్ మీద అప్పులు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఆ జగన్మోహన్ రెడ్డిని ఏమో పొగుడుతున్నారు. ఒక్క మాట నేను ముగించాము. ఈమె జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈమె ఏం చెబుతారు? రోజా గారు, మాజీ మంత్రి గారు ఏం చెబుతారంటే, బిజినెస్ మ్యాన్గా, పార్టీ అధినేతగా, ఫ్యామిలీ మ్యాన్గా జగన్ సక్సెస్ అయ్యారు, చంద్రబాబు గారంట సక్సెస్ అవ్వలేదన్న. బిజినెస్ మ్యాన్ ఏం బిజినెస్ చేసావయ్యా? అసలు నువ్వేం చదువుకున్నావు ఎవడికి తెలీదు. ఏ ఫ్యాక్టరీలో కూర్చొని వ్యాపారం చేసావు జగన్మోహన్ రెడ్డి? ఏ కంపెనీలో కూర్చొని వ్యాపారం చేసావు? బిజినెస్ మ్యాన్ తగ్గ నువ్వు అక్రమ మార్గాన 1,00,000 కోట్లు కొట్టేశావని చెప్పు, ఒప్పుకుంటారు రాష్ట్ర ప్రజలు.
సిబిఐ దర్యాప్తు చేసి 43,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల సొమ్ము కొట్టేశావు, అందులో నువ్వు నిష్ణాతుడు అని చెప్పు రోజమ్మ, ప్రజలు ఒప్పుకుంటారు. బిజినెస్ మ్యాన్గా సక్సెస్, పార్టీ అధినేతగా పార్టీ అధినేతగా మీరు సక్సెస్ అయితే 11 సీట్లు అంటే 155 సీట్లు, 151 సీట్లు వచ్చేవాడిని చెవులు పిండి 11 సీట్లు కూర్చోబెడితే పార్టీ అధినేతగా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యాడట. ఇంకొకటి పెద్ద this is the ఏమంటాం joke of the decade, family man గంట. ఫ్యామిలీ మ్యాన్ కంటే భార్యాభర్త, ఫ్యామిలీ అంటే భార్యాభర్త భారతీదేవి గారు మీరు సక్సెస్ అయ్యి ఉండొచ్చు. మీ ఫ్యామిలీలో తల్లి కూడా ఉన్నారండి, చెల్లి కూడా ఉన్నారండి, బావలు ఉంటారండి, అక్కలు ఉంటారండి, తమ్ముళ్ళు ఉంటారండి, చెల్లెళ్ళు ఉంటారండి, బాబాయిలు ఉంటారండి, బాబాయ్ కూతుళ్ళు ఉంటారండి, బాబాయ్ బిడ్డలు ఉంటారండి. వీళ్ళందరినీ కలిపితే ఫ్యామిలీ. రోజమ్మ, వీళ్ళందరినీ కలిపితే కదా ఫ్యామిలీ. భారతీదేవి జగన్మోహన్ రెడ్డి ఇద్దరేనా ఫ్యామిలీ? నేను అర్థం చేసుకోలేకపోతున్నా. నీవన్న ఫ్యామిలీ భారతీ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళిద్దరైనా ఫ్యామిలీ. నేను అనుకుంటున్నా నాకు తెలిసిన ఫ్యామిలీ తల్లి, చెల్లి, బావ, బావమరుదులు, అక్కలు, బాబాయిలు, బాబాయ్ పిల్లలు, పిన్నిలు, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ కలిపితే ఫ్యామిలీ. నీ ఫ్యామిలీ అంటే మా డిఫరెంట్గా ఉంది. భారత సంస్కృతి గురించి మాట్లాడుతున్నావా? విదేశీ సంస్కృతి మొగుడు పెళ్ళం వరకైనా ఫ్యామిలీ నీకు తెలిసిన ఫ్యామిలీ. మాకు తెలిసిన భారత సంస్కృతి ఆధారపడే ఫ్యామిలీ అంటే అందరు కలయిక, కుటుంబ సభ్యులందరూ కలిక. తల్లి ఎక్కడుందో తెలియదు నీకు, చెల్లి ఎక్కడుందో తెలియదు, మీ బాబు ఎక్కడున్నాడో తెలియదు, మీ బాబాయ్ ఎక్కడున్నాడో తెలియదు, మీ బాబాయ్ ఎలా చనిపోయాడో తెలియదు, బాబాయ్ కూతురు ఎక్కడుందో తెలియదు, బాబాయ్ భార్య పిన్ని ఎక్కడుందో తెలియదు, ఇవన్నీ తెలియదు. మీకు తెలిసింది ఒక్క భారతి గారు. భారతి గారు నువ్వే ఫ్యామిలీ. రోజమ్మ ఏం చెబుతావమ్మా? ఎందుకు అట్లా నోటికొచ్చినట్టుగా మాట్లాడతావమ్మా? ఇంకా మీకు తెలిసి రాలేదా? వాస్తవ అవాస్తవాలు తెలియలేదా? ఇంకా నోటికొచ్చినట్లు మాట్లాడొద్దని చెప్పి కూడా సోదరిమణి రోజమ్మ గారికి కూడా నేను తెలియజేస్తున్నా.